హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Palle Navvulu A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చెట్టు వేరు మనం మొలతాడుకి కట్టుకుంటే ఎటువంటి భయం, ఆందోళన, అదేవిధంగా మీకు ఏదైతే అవి ఆలోచనలు వస్తాయో ఆ ఆలోచనలు భయం ద్వారా కప్పుకుంటాయండి. సో మీరు అక్కడికి వెళ్ళినా మీకు సరిగా అనేది ఆనందం అనేది ఉండకపోవచ్చు. సో అటువంటి వారికి ఈరోజు ఒక చెట్టు వేరు అనేసి ఒక చోట ఉంచి మనం మొలతాడు కట్టుకుంటే అది ఏ రోజు కట్టుకోవాలో చెప్తాను. అది బ్రహ్మాండంగా మీలో భయం అనేది వెళ్ళిపోయి సో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు. సో మరి ఆ చెట్టు వేరు చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొద్ది మంది సబ్స్క్రైబర్ అయితే మనకి 50,000 మంది సబ్స్క్రైబర్ అవుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు చేస్తాను. క్వశ్చన్లు ఆన్సర్లు కూడా మీకు మా కామెడీ రూపంలో మంచి మన ఇంట్రెస్ట్ అయ్యి కూడా చూపిస్తాను. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, ఓకేనా? సో నేను లేట్ చేయకుండా ఇప్పుడు ఆ చెట్టు వేరు చూపిస్తాను. ఏ రోజు కట్టుకోవాలో చెప్తాను. సో చాలా జాగ్రత్తగా వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అంత మంచి అవకాశాలు అయితే మీరు పోగొట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఎవరికైనా సరేనండి, ఎంత మిషన్ తిరిగిన వ్యక్తులకైనా అక్కడికి వెళ్ళేసరికి కొంచెం భయం అనేది ఏర్పడతా ఉంటుందండి. ఓకే, ఆ భయం వెళ్ళిపోవాలి కొంతమందికి. అలా భయం వచ్చినప్పుడు మనకు సంతోషం, మంచి సంతోషంలో ఉండలేమండి, ఓకేనా? మరి ఆ భయం పోవాలంటే సో కొంతమందికి అన్ని రకాల ఐడియా అనేసి రావు. సో ఆ ఏరియా అనేసి ప్రత్యేకంగా మన ఇంట్లో కూడా గుమ్మాన్ని కూడా కట్టుకోవచ్చు. ఒక చోట ఆ చెట్టు మనం ఎక్కడ పడితే అక్కడ దొరకదు. సో మీకు చెప్తాను ఏ ఏరియాలో ఉండాలి, ఏ చోట ఉన్న చెట్టు వేరుని తీసుకోవాలనేసి చెప్తానండి. సో ఏ రోజు కట్టుకోవాలని కూడా లాస్ట్లో నేను చెప్తాను. సో అప్పుడు మీరు ఎవరైనా సరే కట్టుకుంటే నిజంగా మీ శరీరంలో ఏదైనా నరదిష్టి కానివ్వండి, ఏదన్నా సరే మీకు ఏదన్నా అడ్డు తొలగిపోయి మీ జీవితం అంటే మీ శరీరంపై ఏదన్నా నరదిష్టి కానివ్వండి, దుమ్ము ఏదో అంటారు కదా, సో అటువంటి ఏమైనా ఉన్నా వెళ్ళిపోతాయండి, ఓకేనా? సో బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఆ చెట్టు అయితే దొరకలేదు, ఒక చెట్టును చూపిస్తాను. ఆ చెట్టులో రెండు రకాలు ఉంటాయి కదా, అంటే రెండో రకం చెట్టును చూపిస్తాను. సో నేను అని దాన్ని చూపిసి చెప్తాను, మీరు నేను చెప్పబోయే చెట్టుని మీరైతే తీసుకోండి. ఓకే, వీడియోని చివరి దాకా చూడండి. ఈ ఏరియాలో ఉంది ఆ చెట్టు, చూపిద్దాం. తపటి ఇక్కడ ఉంది. సో మీరు కూడా ఇలా వెళ్ళేటప్పుడు చూడండి, మీరు రోడ్ల పక్క ఇరువైపులా కానివ్వండి, లేదా ఎట్నైనా మీరు మామూలు అడవులలో వెళ్ళినప్పుడు సో మీకైతే కనిపిస్తూ ఉంటుందండి. అంటే మనం ఈ చెట్టులో రెండు రకాలని చెప్పుకున్నాం కదా, మీరు చూపించబోయే చెట్టును మాత్రమే, అంటే మనకు ఎవరికైనా రెండో రకమే కనిపిస్తుందండి, మొదటి రకం కనిపించదు చెట్టు. అంత సామాన్యంగా దొరికే చెట్టు కాదు అది.
మన అదృష్టం కొద్దీ దాన్ని అయితే తీసి పడేశారండి. ఏర్లు కూడా బయటకు ఉన్నాయి. ఆహా, అదృష్టం అంటే ఇదేనేమో. అంటే ఫస్ట్ మీకు ఇక్కడ వేర్లు ఉన్నాయన్నమాట. సో ఈ వేర్లు ఇక్కడ ఏరైతే ఉంది, వేర్లు ఉన్నాయి. కానీ మీకు ఆ చెట్టును చూపిస్తాను, తర్వాత వచ్చి ఏర్లని నేను వివరిస్తాను. ఓ ఏర్లు ఉన్నాయి ఇక్కడ, తీసి పడేశారు పాపం ఎవరో. ఓకే, ఫస్ట్ చెట్టును చూపించాలి, మీరు గుర్తుపట్టాలి కదా. సో గుర్తుపట్టడానికే మనకు ఇదే చెట్టు అండి. చూడండి, ఇప్పుడు ఇది రెండో రకం చెప్పాను కదా, రెండో రకం కూడా మీకు చూపిస్తాను అన్నమాట ఎలా ఉంటాయి. చూడండి, ఇదే చెట్టు మీకు క్లియర్గా చూపిస్తాను. పువ్వులు కూడా చూడండి, రెండో రకం కదా, పువ్వులు చూడండి ఏ కలర్లో ఉన్నాయి. జిల్లెడు చెట్టు అన్నమాట ఇది. సో ఈ జిల్లెడు చెట్టు రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో తెల్ల జిల్లెడు, ఒకటేమో ఎర్ర జిల్లెడు. ఎర్ర జిల్లెడు చూడండి ఎలా ఉన్నాయో. అంటే దీని పువ్వులు చూడండి ఎర్రగా ఉన్నాయి, చూసారా? చూడండి, దీని పువ్వులు అనేసి ఎర్రగా ఉంటాయి. ఈ ఎర్ర జిల్లేడు ఇది రెండో రకం. తెల్ల జిల్లేడు అనేసి పువ్వులు కూడా తెల్లగా ఉంటాయండి. మన పువ్వులు చూసి గుర్తుపట్టదు, తెల్లగా ఉంటాయి. ఇట్లా ఎరుపు అంటే ఎర్ర కలర్ అనేది ఉండదన్నమాట. సో చూడండి, ఓకేనా? సో ఈ చెట్టు కాదండి, మీకు ఎక్కడైనా సరే జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉండాలండి. ఓకే, పుట్ట మీద ఉండాలి. పుట్ట మీద ఉన్నదే పని చేస్తుంది. మళ్ళా ఇప్పుడు బయట మీరు వెళ్ళేటప్పుడు మీకు మామూలుగా మీకు తెల్ల జిల్లేడు చెట్టు ఉండొచ్చు, కొన్ని చోట్ల ఉంటాయండి, సహజంగా దొరకవు కానీ ఉన్న చోట్ల ఉంటాయి. అవి ఉన్నప్పుడు మీరు తీసుకొచ్చి చేస్తే అది పనికిరాదు. పుట్ట మీద ఉండాలి, ఓకేనా? తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉన్న చెట్టు మీకు గనక కనిపిస్తే, ఇప్పుడు నేను కనిపించినప్పుడు ఏం చేయాలో, ఇప్పుడు దీనికి ఏర్లు లేవు కదా, మీకు చెట్టును చూపించడానికి వచ్చాను కదా, ఇప్పుడు దాని ఏర్లు అనేసి చూపిస్తాను. ఇప్పుడు అక్కడ ఏర్లు ఉన్నాయి కదా, అది ఇదిగో ఈ జిల్లేడు చెట్టు అండి. ఈ జిల్లేడు చెట్టుని తీసేశారనమాట. చూడండి, తీసేశారు. ఇది తెల్ల జిల్లేడు కాదు, ఎర్ర జిల్లేడే చూడండి. అయితే ఈ జిల్లేడు చెట్టు నేను చెప్పాను కదా, పుట్ట మీద ఉన్న చెట్టు, జిల్లేడు చెట్టు పుట్ట మీద ఎక్కడైనా ఉంటే మాత్రం మీరు ఏం చేయాలంటే కింద తోమండి ఫస్ట్. ఆ చెట్టును తోమంగానే మీకు తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉన్న చెట్టును మామూలుగా తోమినట్లయితే ఇలాంటి వేరు అనేది రావడం జరుగుతుంది. వేరు చూడండి ఎంత స్టాండర్డ్గా ఉందో చూడండి. దీన్ని కోయాలి మీరు, ఇట్లా మామూలుగా తెంపితే రాదు. చూడండి తెల్లగా ఉంటుంది. పై బెరడ అనేది తీసేయాలి, పై బెరడ, ఓకేనా? ఇక తీసేసిన తెల్లది ఉంటుంది చూసారా, ఇగో ఈ తెల్లటి దాన్ని మీరు అమావాస్య అయినా పున్నమైనా, పున్నం రోజైనా అమావాస్య రోజైనా మీరు ఈ తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉన్న చెట్టు వేరుని తీసుకొచ్చి దీని మొక్క ఈ సైజ్ చాలండి, ఈ సైజ్ చాలు, ఒక్కటి కూడా రావట్లేవు.
చూడండి, ఈ సైజు ఏరుని తీసుకొచ్చి మీరు మీ మొలతాడికి కట్టుకోవాలండి. పసుపు కుంకుమ వేసి, ఒక నిమ్మకాయ వేసి, ఒక తెల్లటి వస్త్రంలో, ఓకేనా, పున్నమి రోజు కానీ అమావాస్య రోజు కానీ కట్టుకోవాలండి. అది ఎప్పుడు దాకా ఉంచాలంటేనండి, అది ఎప్పుడు దాకా ఉంటుందో దానంతట అదే ఊడిపోవాలి. ఓకేనా? దానంతట అదే ఊడిపోయేదాకా అట్నే ఉంచనివ్వండి. మీ మొలతాడు మీ నడుముకు కట్టుకునే ఉంచనివ్వండి. ఓకేనా? ఇలాంటి ముక్క తీసుకొచ్చి పైన ఇగో బెరడ తీసేయండి. తెల్ల జిల్లేడు చెట్టు వేరు పుట్ట మీద ఉన్నది తీసుకొచ్చి పై బెరడ అయితే తీసేయండి. బెరడ తీయకుండా అయితే మాత్రం చేయకండి, ఎందుకంటే బెరడ మీకు స్నానం చేసేటప్పుడు అన్నీ ఉబ్బిపోతాయండి. సో ఈ మామూలుగా గెలికినట్టయితే బెరడ అనేది, పై బెరడ అంటే ఏరుకు బెరడ అనేది ఉంటాయి. చూడండి, నేను తీస్తున్నాను ఎలానో. ఓకే, సో ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే సో మీకు బ్రహ్మాండమైన ఆరోగ్యవంతులు అవుతారు. అదేవిధంగా మీ వెళ్ళిపోయింది అది. సో మీకు ఏదన్నా దయ్యాలు భూతాలు తలుగుతాయి అనేసి కొంతమందికి భయాలు అనేది ఉంటాయి కదా. సో అటువంటి భయాలు ఏమీ ఉండవండి. అదేవిధంగా కొంతమంది వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోగానే భయం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో మీకు ఏమీ కాదండి. సో మీకు నరదిష్టి కానివ్వండి, మీ ఇంట్లో సమస్యలు ఏదున్నా కొంచెం తొలగిపోతాయి. సో ఈ రకంగా చేసుకోండి, మీకు బ్రహ్మాండమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమందికి భయాలు ఉంటాయండి. నేను ముందు చెప్పినట్టు మనకు ఏదో దారిన పోయి అంటే ఈ మధ్య ఏం చేస్తారంటేనండి, ఏదో తిప్పి పడేస్తారు. నా మూడు బాటలు ఉన్న కాడ సో కుంకుమలు, పసుపు, నిమ్మకాయలు అన్నీ కొబ్బరికాయలు అన్నీ కొట్టి మూడు బాటలు ఉన్న కాడ వేసిపోతారండి. అలాంటి సమయంలో మనం పొరపాటున మనం తొక్కినట్లయితే మన ఎంట అది నరదిష్టి అనేది ఏదో ఒకటి ఉంటుందండి, అవి మనం తాకుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం మామూలుగా ఎవరిని చూసినా భయపడతాం, ఎక్కడికి వెళ్ళినా భయపడతాం. భయం అనేది మన శరీరంలో ఉంటా ఉంటుంది. అలా భయం ఉంటే మాత్రం మనం ఏ పని చేయలేం, ముఖ్యంగా అదైతే చేయలేము అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఈ తెల్ల జిల్లేడు చెట్టు పుట్ట మీద ఉన్నదే తీసుకోవాలండి. తీసుకొని మీరు బ్రహ్మాండమైన సంతోషంలో ఉండొచ్చు. సో ఇదండి తెల్ల జిల్లేడు చెట్టు గురించి, మంచి వేరు గురించి. మన నడుము కట్టుకుంటే బాగుంటుంది. సో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. లైక్ చేయని వారు లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఇప్పుడు దాకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.